అందరికీ నమస్కారం. నేను మీ ముత్యాల జగన్ రెడ్డి. మనం ఇక్కడ చూస్తున్నట్టయితే మన కూనవానిపల్లె నుండి మైలారం వెళ్లే సాగునీటి కాలువ ఇది. మనకు రైతులకు ఉపయోగం అని చెప్పేసి రైతుల భూములు అక్విజిషన్ చేసుకుని గవర్నమెంట్ వేసినటువంటి కాలువ. ఈ కాలువ ఎలాంటి పరిస్థితుల్లో ఉందంటే మొత్తం చెట్లు మొలిచేసి మట్టి కూడు కూడుకపోయి అసలు నీళ్లు అనేటివి రాకుండా మరీ దారుణమైన పరిస్థితుల్లో ఉంది. ఈ కాలువ పైన ఆధారపడి రైతులు ఇప్పుడు వరి నాటు వేసుకొని ఈ కాలువ నుంచి వచ్చే నీళ్లపైన ఆధారపడి ఉన్నారు. వాళ్ళ ఈ నీళ్లు కనుక ఈ కాలువ గుండా నీళ్లు పోకపోయినట్టయితే వరి పంటలు మొత్తం ఎండిపోయి రైతులు పెట్టిన పెట్టుబడి కూడా కనీసం వాళ్ళకి వచ్చే పరిస్థితి లేదు. కావున ఈ యొక్క ఈ కాలువను సత్వరమే దీన్ని ఏం చేస్తే బాగుంటది, దీనిలో ఎట్లా వాటర్ వస్తాయి అనేది ఇరిగేషన్ అధికారులు ఆలోచించి ఎమ్మెల్యే గారు కూడా దీనిపైన దృష్టి పెట్టి రైతుల ప్రభుత్వం, రైతన్నలకు ఉపయోగపడే ప్రభుత్వం అని చెప్తున్నారు కదా ఎమ్మెల్యే గారు, దయచేసి ఈ కాలువకు సంబంధించి సంబంధించిన ఇరిగేషన్ అధికారులకు వెంటనే తెలియజేసి దీన్ని క్లీన్ చేయించడము, అలాగే దీని ప్రాబ్లం ఏంది, దీనికి సక్రమంగా వాటర్ ఫ్లో రావాలంటే ఏం చేయాలనేది సత్వరమైన పనులు చేపట్టి రైతులందరికీ కూడా గ్రా మైలారం గ్రామ రైతులందరికీ, అలాగే ఈ కాలువ పైన ఆధారపడి ఉన్న రైతులందరికీ న్యాయం చేయాల్సిందిగా ఎమ్మెల్యే గారిని, అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులను, అలాగే పాత్రికేయ మిత్రులు దీన్ని సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా మనవి చేస్తున్నాను. నమస్కారం. మీ ముత్యాల జగన్ రెడ్డి.